Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్ర ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై ఒకటో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో నిన్నటి మీద కొద్దిగా స్టాక్ అయితే ఈరోజు పెరిగింది ఫ్రెండ్స్. ఒక వంద బాక్సుల దాకా ధరలు అనేది కొంచెం డౌన్గా అయితే వెళ్తున్నాయి. ఎంత ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. స్టార్టింగ్లో ఒక రకంగా ఉంటాయి, ఫైనల్ ధరలకు వచ్చే కొద్దికి ఒక్కొక్కసారి పెరుగుతాయి కదా, అలా పెరిగాయి అంటే కనుక తప్పకుండా తెలియజేస్తాను.